చేతనామర్ నువ్వు మహాభారతంలో క్యారెక్టర్స్ ఏంటి అది ఎప్పుడు జరిగింది ఇవన్నీ చెప్తావంట కదా చెప్తానండి చెప్పేస్తావా అబ్బాబ్ చాలా నాలెడ్జ్ ఉంది అయితే నీకు సో మరి నేను అడగనా నేను అడుగుతుంటే చెప్పేస్తావా ఏ క్వశ్చన్ అడిగినా చెప్తావా ఆన్సర్ ఏదడిగిన మహాభారత యుద్ధం ఏ యుగంలో జరిగింది ద్వాపర మహాభారత యుద్ధం ఏ ప్రదేశంలో జరిగింది కురుక్షేత్ర రణరంగంలో మహాభారత యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది కౌరవులు మరియు పాండవుల మధ్య జరిగింది మహాభారత యుద్ధం ఎన్ని రోజులు జరిగింది పద్దెనిమిది రోజులు జరిగింది భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు ఉంటాయి పద్దెనిమిది అధ్యాయాలు ఉంటాయి ఎన్ని శ్లోకాలు ఉంటాయి ఏడు వందల శ్లోకములు ఉంటాయి పాండవులు మరియు కౌరవులు గురువు గారు ఎవరు ద్రోణాచార్యులు ద్రోణాచార్యుల తండ్రి ఎవరు భరద్వాజ మహర్షి ద్రోణాచార్యునికి పుత్రుడు ఎవరు అశ్వత్థామ భీష్ముడు ఎవరి పక్షాన యుద్ధం చేశాడు కౌరవుల పక్షాన భీష్ముడు తండ్రి పేరేంటి శాంత మహారాజు భీష్ముడు తల్లి పేరేంటి గంగా మాత భీష్ముడు అసలు పేరేంటి దేవవ్రతుడు పాండవులు ఎంత మంది ఐదుగురు పాండవుల పేర్లు చెప్తావా చెప్తానండి చెప్పు ధర్మరాజు భీముడు అర్జునుడు నకులుడు సహదేవుడు ధర్మరాజు అసలు పేరేంటి యుధిష్ఠిరుడు భీముని మరొక పేరేంటి మృకోధరుడు అర్జునుని మరొక పేరేంటి గాంధీవధారి శ్రీకృష్ణుని సంఘం పేరేంటి పాంచజన్యము ధర్మరాజు సంఘం పేరేంటి అనంత విజయము భీముడు శంఖం పేరేంటి పౌండ్రము అర్జునుని శంఖం పేరేంటి దేవదత్త సహదేవుని శంఖం పేరు తెలుసా చెప్పు అని పుష్పకము శ్రీకృష్ణుడు ఎవరి పక్షాని యుద్ధం చేశారు పాండవుల పక్షాన పాండవుల తండ్రి పేరేంటి పాండు మహారాజు పాండు మహారాజుకి ఎంత మంది భార్యలు ఉన్నారు ఇద్దరు భార్యలు ఉన్నారు వారి పేర్లు కుంతిదేవి మాద్రి కుంతిదేవికి మంత్రోపదేశం చేసిన గురువు గారు సూర్య వల్ల జన్మించాడు అతని పేరు కర్ణుడు కుంతిమాత రెండవ పుత్రుడు ఎవరి వరం వల్ల జన్మించాడు యమధర్మరాజు వరం వల్ల జన్మించాడు అతని పేరు యుధిష్ఠిరుడు ధర్మరాజుగా పేరు పొందాడు కుంతిమాత మూడవ పుత్రుడు ఎవరి వరం వల్ల జన్మించాడు వాయుదేవుని వరం వల్ల జన్మించాడు అతని పేరు భీముడు కుంతిమాత నాలుగవ పుత్రుడు ఎవరి వరం వల్ల జన్మించాడు దేవేంద్రుని వరం వల్ల జన్మించాడు అతని పేరు అర్జునుడు మాద్రి పుత్రులు ఇద్దరు ఎవరి వరం వల్ల జన్మించారు అశ్వని దేవతల వరం వల్ల జన్మించారు వారి పేర్లు నకులుడు సహదేవుడు పాండవుల భార్య ఎవరు ద్రౌపది ద్రౌపది తండ్రి గారి పేరేంటి ద్రుపద మహారాజు ద్రుపద మహారాజుకి ఎంతమంది సంతానం ఉన్నారు ఇద్దరు కుమార్తెలు ఒక కుమారుడు ఉన్నారు వారి పేర్లు శిఖండిని ద్యుమ్ ద్రౌపది పాండవులు ఎన్ని సంవత్సరములు అరణ్యవాసం చేశారు పన్నెండు సంవత్సరములు అరణ్యవాసం చేశారు పాండవులు ఎన్ని సంవత్సరాలు అజ్ఞాతవాసం చేశారు ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేశారు పేరేమిటి భీముడు హిడింబి అభిమన్యుని తల్లిదండ్రుల పేరేంటి అర్జునుడు సుభద్రాదేవి అభిమన్యుని భార్య పేరేమిటి ఉత్తర అభిమన్యుని పుత్రుని పేరేమిటి పరీక్షిత్తు కౌరవులు ఎంత మంది వంద మంది కౌరవుల తల్లిదండ్రుల పేర్లు చెప్తావా చెప్తాను చెప్పు ధృతరాష్ట్ర మహారాజు గాంధారి మాత మరి కౌరవుల మేనమామ ఎవరు తెలుసా తెలుసు చెప్పు శకుని గాంధారి మాతకు ఎంత మంది సంతానం ఉన్నారు వంద మంది పుత్రులు ఒక పుత్రిక ధృతరాష్ట్రుడు ఏ రాజ్యానికి మహారాజు హస్తినాపురము హస్తినాపుర రాజ్యానికి మహామంత్రి ఎవరు మహామంత్రి విధురుడు చేతన కౌరవులలో మొదటి వారెవరో తెలుసా నీకు తెలుసా చెప్పు దుర్యోధనుడు కౌరవులలో రెండవ వారెవరు దుశ్శాసనుడు కౌరవులలో మరి మూడవ వారెవరో తెలుసా చెప్పు వికర్ణుడు కర్ణుడు ఎవరి పక్షాన యుద్ధం చేశారు కౌరవుల పక్షాన కర్ణుడు ఏ రాజ్యానికి మహారాజు శ్రీకృష్ణుడికి జన్మనిచ్చిన తల్లిదండ్రుల పేర్లు తెలుసా నీకు చెప్పు దేవకి మరి కృష్ణుడు అభిమన్యునికి ఏమవుతారు చేతనా నువ్వు నిజంగా వండ్రికడి తెలుసా అసలు అవి పలకడం కూడా చాలా మందికి రాదు ఆ పేర్లు పలకడం కూడా రాదు తెలుసా